ఆపరేషన్ సింధూర్ నిజంగా ఒక ఘన విజయం సాధించిందనే చెప్పాలి ఇండియా అయితే ఇప్పుడు మురళీ నాయక్ తెలుగు రాష్ట్రాల్లో మురళీ నాయక్ అనే ఒక వేతనం చనిపోవడం కూడా జరిగింది సో ఒకసారి దీని మీద పబ్లిక్ బయట తీసుకున్నాం పబ్లిక్ ఓపెనింగ్ సో నమస్తే అన్న అక్కడ మురళీ నాయక్ అనే ఒక జవాన్ కూడా చనిపోయాడు ఎదురు కాల్పుల్లో ఉగ్రవాదులు ఎదురు కాల్పుల్లో ప్రజల్ని అంటే సివిలియన్స్ ని కాపాడే క్రమంలో ఆయన వేరే మరణం చెప్పొచ్చు అది మామూలు మరణం కాదు ఈ టైంలో చనిపోయిన వ్యక్తి ప్రతి ఒక్కరు కూడా దేశానికి వీరమరణం పొందిన వ్యక్తులతో సమానం ఆ మురళీ నాయక్ కూడా చనిపోవడం నాకు చాలా అంటే దేశం కోసం ప్రాణాలు అర్పించాడు కదా కొంచెం సాడ్ ఫీలింగే అయినప్పటికీ దేశం గర్వపడే స్థితిలో ఆయన చనిపోవడం అనేది చాలా గుడ్ నాకు చెప్తా ఒకే ఒకటే విషయం ఈ ఆపరేషన్ సింధూర్ మోడీ పెద్ద వ్యూహం అని చెప్పొచ్చు నిజంగా పద్నాలుగు రోజులు టైం తీసుకొని అంటే ప్రతి దానికి మీరు చూసుకోండి అక్కడ ప్రతి ఎటాక్కి పది పన్నెండు పద్నాలుగు అంటే ఎవరు కూడా కంగారు పడద్దు అటాక్ చేయడానికి ఎప్పుడు కూడా ఆలోచన ఉండాలి మిలిటరీకి ఫుల్ ఫోర్సెస్ ఇచ్చి రంగంలోకి దింపి ఈ రోజున ఆపరేషన్ సింధు ఎంత సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసే మిషన్ అది మోడీకి వల్లే అవుతుంది ఇంకెవరి వల్ల కాదని నేను సగర్వంగా చెప్తున్నాను నిజంగా మోదీని గారిని కూడా చంపేస్తా అన్నట్లుగా కూడా కొన్ని కామెంట్స్ చేశారు అసలు మీ రెస్పాండ్ వాళ్ళ చనిపోకుండా చూసుకోమను వాళ్ళకి తిండి లేదు నీళ్ళు లేవు వాళ్ళ పంటలు లేవు ఈ రోజు నుంచి ఆర్థిక సంక్షోభం ఎక్కువైపోద్ది అన్నమాట పాకిస్తాన్లో తిరుగుబాటుతనం వస్తుంది వాళ్ళ దేశంలో వాళ్ళ ప్రజలే వాళ్ళ మీద తిరుగుబాటుతనం వస్తుంది ఆ రోజు వచ్చినప్పుడు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళని చంపేసుకుంటారు ఆ పరిస్థితి రాకుండా వాళ్ళని కాపాడుకోమను ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థమైందా మోడీ కాదు కదా అక్కడ భూమి మీద ఉన్న గడ్డి పరక కూడా పేకలేరు వాళ్ళు అర్థమైందా మనం మన భూమి మీద మొలిచిన గడ్డి పరక కూడా ఇలా పేకలేరు ఆ విషయం మనకు క్లియర్గా అర్థమవుతుంది లేడీస్ మిలిటరీ లేడీస్ ఆపరేట్ చేస్తేనే మీరు తట్టుకోలేకపోయారు ఆపరేషన్ సింధూర్ ఏ అలాంటిది మొత్తం ఆర్మీయే దిగిందనుకో అఫీషియల్స్ దిగారనుకో మీరు ఏమైపోతారు అర్థం వాడవలసిన మిషల్స్ వాడితే మీరు ఏమైపోతారు కాబట్టి ఎప్పుడైనా సరే ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే ప్రతి కంట్రీ లిస్ట్లో పాకిస్తాన్ ఫస్ట్ ప్లేస్లో ఉంది ప్రతి కంట్రీలో అడగండి మీరు టెర్రరిస్ట్ కంట్రీ ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా పాకిస్తాన్ చెప్తారు ఎందుకంటే మన ఒక్కళ్ళు మన ఒక్కరమే కాదు సఫర్ అయ్యింది ఈ ఉగ్రవాదుల వల్ల చాలా కంట్రీస్లో సఫర్ అయ్యారు చాలా కంట్రీస్లో మానవ బాంబుల కింద ఒక ఒక లక్ష మంది ఒక వెయ్యి మందిలోకి వెళ్ళి వీళ్ళు చనిపోతారనమాట వాళ్ళ సిద్ధాంతాలు ఏం నేర్పుతున్నాయి నాకు ఇప్పటికీ అర్థం కాల అర్థమైందా అంటే ఇలా చనిపోవడం వల్ల వాళ్ళకి ఏం వస్తుంది అర్థమైందా వాళ్ళు వాళ్ళంతమంది ప్రాణాలను తీసుకెళ్తే వాళ్ళకి ఏంటి వచ్చే సంతోషం ఏంటి దాన్ని ఏమంటారు సైక్ సైకో యాటిట్యూడ్ అంట అంటే సైకలాజికల్ గా అలో ప్రాపర్ ఎడ్యుకేషన్ లేక ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రాపర్ ఎడ్యుకేషన్ ఉంటే ఎలా ఇలాంటి వాటికి ప్రోత్సహించరు వాళ్ళకి తినడానికి కానీ సరిగ్గా ఉండటానికి కానీ అసలు ఎడ్యుకేషన్కి సంబంధించిన ఏదైనా కానీ డెవలప్మెంట్ కూడా ఏం లేదు అయినప్పటికీ కూడా ఇప్పటికి కూడా అంత యుద్ధం జరిగినప్పటికి కూడా ఇంకా సై అంటే సై అన్నట్లుగా కూడా మాట్లాడుతున్నారు సో ఎలా చూడొచ్చు అంటారు ఓకే ఇంకా ఏమన్నా వాళ్ళ ప్లాన్ మూర్ఖత్వం మూర్ఖత్వం మనిషిని ఎంత ఏ స్థితికి తీసుకెళ్తంటే అది మరణ అంచుల దాకా తీసుకుపోద్దు అన్నమాట మూర్ఖత్వం లేకుండా వివేచన ఆలోచన జ్ఞానంతో ఆలోచించిన ప్రతి వ్యక్తుడు ప్రజలను కాపాడే రాజు ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు గురించి ఆలోచిస్తాడు వాళ్ళ ప్రజలతో సంబంధం లేదు వాళ్ళకి మీరు ఎలాగైనా చావండి మేము మట్టికి చేయవలసిన చేస్తాం భారతదేశం మీద ప్రతి దాడి చేస్తాం ఎంతమంది చచ్చిపోయినా కానీ మీరు చావండి అంతే మా మా దాడి అయితే మేము ఆ అంటే దాన్ని మూర్ఖత్వం అంటారు అంటే తెలివి లేదు పాకిస్తాన్ అనే కంట్రీకి తెలివి తెలివి చాలా తక్కువ ఉంది ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు చైనా అక్కడ ఉసుకొలుపుతుంది నిన్ను నిన్ను మానవభావం కింద చైనా వాడుకుంటుంది నువ్వు అందరిని వాడుతున్నావు కానీ దాంట్లో మొట్టమొదటి చైనా చైనా మనకి చాలా రుణపడి ఉందబ్బా చైనా అసలు ఆ ప్రయత్నమే చేయకూడదు నన్ను అడిగితే మనం చైనాకి దేవుణ్ణే ఇచ్చాం బౌద్ధ మతాన్నే ఇచ్చాం కానుగ్గా వాళ్ళ మనకి మొక్కి సాగిలి పడి మొక్కి నమస్కరించాలి అలాంటి పరిస్థితులు లేసి ఈ రోజున మన దేశానికే కాలు కాలు దూగుతున్నారంటే కయ్యానికి అసలు ఏమన్నాలో కూడా నాకు అర్థం కావట్లేదు అంటే పాకిస్తాన్ ప్రోత్సహిస్తున్నారంటే మీరు పాముని పక్కల పడుకోబెట్టుకుంటున్నారు అర్థమైందా పాకిస్తాన్ ఈరోజు సపోర్ట్ చేస్తున్నారు మీరు రేపు పొద్దున మిమ్మల్ని కావటే అది కాబట్టి ఇలాంటి టెర్రరిస్టులని ఉగ్రవాదుల్ని ప్రోత్సహించి ఏ కంట్రీ అయినా సరే అది టెర్రరిస్ట్ కంట్రీయే ఇలాంటి వాళ్ళ వాళ్ళ అమాయకులు ఇన్నోసెంట్ పీపుల్స్ సివిలియన్స్ వీళ్ళందరూ కూడా సఫర్ అవుతారు అమాయకుల్ని టార్గెట్ చేస్తారు ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు చూసాం మొన్న అటాక్లో బెహల్గాం అటాక్లో వాళ్ళు అంటే ప్రాపర్గా ఉగ్రవాదాన్ని చూపించి వెళ్ళిపోతే సరిపోయేది వాళ్ళు ఎక్స్ ఎక్స్పెషల్లీ అక్కడ ఈ రిలీజియన్ తీశారు ఈ రిలీజియన్ అనేది చాలా పెద్ద ఇష్యూ అయింది అప్పుడు నువ్వు ఏ మతం నువ్వు ముస్లిం అయితే నేను వదిలేస్తా హిందూ అయితే కాల్చేస్తా అది దానికోసమే ఈ ఆపరేషన్ సింధూర్ అనే పేరు పెట్టవలసి వచ్చింది అర్థమైందా వాళ్ళ భార్యల ముందే వాళ్ళ భర్తలను చంపేశారు కాబట్టి అంటే వాళ్ళ నుదుటిను బొట్టును చెరిపేశారు కాబట్టి ఈ ఆపరేషన్ సింధూర్ని ల్యాండ్ చేశారు సక్సెస్ఫుల్ గా వాళ్ళకి ఎదురు దెబ్బ ఏంటో చూపించారు ఓచ అంటే ఎలా ఉంటుందో వాళ్ళకి కనీ విని ఎరగని రీతిలో మోడీ చూపించిన వ్యూహం అయితే యాడ్సప్సప్ ఫైనల్ గా మురళి మరణం నిజంగా ప్రతి ఒక్కరికి ఇన్స్పిరేషన్ అనేది చెప్పుకోవాలి ఈ టైంలో ఏం చెప్తారు మురళి నాయక్ జవాన్కి జోహార్ నిజంగా ఆఫ్ చెప్తున్నా నిజంగా మురళీ నాయక్ ఈ టైంలో ఈ టైంలో అంటే ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఒక సివిలియన్స్ కోసం చిన్న ఏజ్ చాలా చిన్న వయసు అయింది అలాంటి ఇలాంటి సిచ్యువేషన్స్లో సివిలియన్స్ కోసం నువ్వు ప్రాణాలు అర్పించావంటే నిజంగా నీకు భారతదేశం తరపున మిలిటరీ వ్యవస్థ అందరికి కూడా హ్యాడ్సాప్ చెప్తున్నా మీరు ఇదే రకంగా భారతదేశానికి వెన్నుముకలాగా మీరు పనిచేసినంత వల్ల మేము ప్రో మేము ప్రోత్సహిస్తూనే ఉంటాం మేము సపోర్ట్ చేస్తూనే ఉంటాం మీకు ఎటువంటి ఆర్థిక సాయం కావాలన్నా మేము ముందుకు వచ్చి సాయం అండి సింధూర్ టూ పాయింట్ యుద్ధం ఎలా ఉంది ఇప్పటికైతే భారత్ సూపర్ ఒక్కొక్కరిని ఒక్కొక్క ఉగ్రవాదిని ఉరికిచ్చి ఉరికిచ్చి చంపుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి ఎక్కడ బాంబేలున్నా పాకిస్తాన్ నా కొడుకులు ఒక్కొక్కటి భయం బిక్కు బిక్కు అంటూ బతుకుతున్న పరిస్థితి ఉంది సో ఇది ఆపరేషన్ టూ పాయింట్ ఓ సింధు సింధూర్ అనేది కాన్సెప్ట్ చాలా ఆలోచించి పెట్టారండి ఏదైతే ఈ ఉగ్రదాడి చేసిన పాకిస్తాన్ వాళ్ళు ఉన్నారో ఉగ్రవాదులు ఉన్నారో వాళ్ళను చంపి కానీ మన భరత మాతకు నెత్తుడి తిలకం దిద్దితేనే ఈ దేశాంగ గౌరవాన్ని కాపాడినట్టు అవుతామని చెప్పేసి మంచి ఆలోచనతో పెట్టారు అదేవిధంగా కూడా అడుగులు పడుతున్నాయి ఇప్పటికే పాకిస్తాన్లో కొన్ని లక్షల కోట్ల రూపాయలు నష్టం జరిగింది అదేవిధంగా విమానాశ్రయాలు పేలా అంటే స్కూల్స్ అదేవిధంగా ఎయిర్పోర్ట్స్ పోర్ట్స్ చాలా వరకు ఇప్పుడు ఆస్తి నష్టం జరిగింది అదే కొన్ని వందల వేల మంది ఉగ్రవాదులు మరణించారు సో అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు యుద్ధమే కోరుకుంటున్న అన్నట్టుగా కూడా తెలుస్తుంది సో ఇంకా మేము యుద్ధానికి సిద్ధం అన్నట్టు తగ్గేది అన్నట్లుగా వాళ్ళ చెప్పిన రిప్లైస్ కావచ్చు అవన్నీ చూసుకుంటే సో వాటిని అసలు ఎలా చూడొచ్చు అంటారు ఇప్పుడైనా పాకిస్తాన్ ఉగ్రవాదులు కానీ పాకిస్తాన్ ఆర్మీ కానీ ఆ గవర్నమెంట్ కానీ మారాలే ఆ ప్రజ ఆ ప్రజలు పాకిస్తాన్ ప్రజలు పాపం బిక్కుబిక్కుమంటూ ఆ రోడ్ల మీద తిరుగుతున్న పరిస్థితి అడుక్కుంటున్న పరిస్థితి చిన్నపిల్లలు ఏడుస్తున్న పరిస్థితి సో ఇప్పటికైనా కూడా పాకిస్తాన్ ప్రభుత్వం మారాలి ఆర్మీలు మారాలి ప్రజలను కాపాడుకోవాలి ఎంతసేపు తగ్గేదే లేదు అని ఆ విధంగా వ్యవహరిస్తే మాత్రం తప్పకుండా కూడా ఇక్కడ ఉన్న సింహం అండి మేము కూడా తగ్గేదే లేదండి ఎంతమంది ఉగ్రవాదులు వస్తారో నా కొడుకులు ఉగ్రవా ఉగ్రవాదులు రాండి తప్పకుండా ఎక్కడ ఏదైనా మంచిగా ప్లేస్ ఏదైనా మీరు చెప్పండి లేదంటే మమ్మల్ని చెప్పినా మేము వస్తాం మా ఆర్మీకున్న సత్తా ఏంటో ఇప్పటికే చూశారు ఇప్పటికే మీ అంటే ఇప్పుడు మీ హెలికాప్టర్లు కానీ మీ యుద్ధ విమానాలు కానీ ఇప్పటికే నాలుగైదు కూలిపోవడం జరిగింది మీ డ్రోన్లు కొన్ని వందల వేల సంఖ్యలో మీ డ్రోన్లు కూలి చేయడం జరిగింది మీ ఆర్థిక వ్యవస్థ ఇప్పటికే అంతంత మాత్రంగా ఉంది ఇప్పటికే ఆయన మీ ప్రపంచ మఠంలో ప్రపంచ పటంలో మీ పాకిస్తాన్ అనేది లేకుండా పోయడానికి అవకాశం ఉంది కాబట్టి ఇప్పటికైనా మారండి మారి బుద్ధి తెచ్చుకోండి ఎందుకంటే మీరు చేసిన తప్పుకు ఏదైతే ఆ ఏడుగురు ఉగ్రవాదులు ఏడుగురు ఉగ్రవాదులను అప్పచెప్పండి మీరు ఊపిరి నుల్చుకోవాల్సిన అవసరం ఉంటుంది లేదంటే ఊపిరి ఆపేసే పరిస్థితి నరేంద్ర మోడీ గారు తీసుకొస్తారు ఇప్పుడు నరేంద్ర మోడీ గారిని కూడా చంపేస్తాం అన్నట్లుగా కూడా కొన్ని కామెంట్స్ వినిపించాయి కదా నరేంద్ర మోడీ గారిని చంపే ఉగ్రవాదులు కానీ లేకుంటే పాకిస్తాన్ కొడుకులు ఎవ్వడు కూడా ఏం చేయలేడండి నరేంద్ర మోడీ గారు అనేది ఒక సింహం సింహం ముందట ఈ కుప్పిగాంతులు అనేవి మానుకోవాలి భారతదేశ జనాభా నూట ఇరవై కోట్ల జనాభా హిందూ ముస్లిం క్రిస్టియన్ అన్నదాములు అందరం కూడా పైన ఉన్నాము ఈరోజు మీ పాకిస్తాన్ పైన మీ ముస్లింలే మిమ్మల్ని చీదరించుకుంటున్నారు మిమ్మల్ని ముస్లింలుగా కూడా పరిగణించడం లేదు ఇక్కడ ముస్లింలు అంటే మీరు అర్థం చేసుకోండి మీరు ఎంత దిగజారిపోయారో ఒక్కసారి మారండి ఇప్పటికైనా మారకుంటే ఇప్పుడు శరణమా మరణమా అనేది ఒకటి మీరు ఆలోచించుకోండి మీరు మరణమే కోరుకుంటే తప్పకుండా ఈ దేశ పౌరులు కానీ నరేంద్ర మోడీ గారు మీకు మరణం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం సో అయితే ఇప్పుడు ఇది ఎంత దారి తీస్తుంది అనుకోవచ్చు అంటే బ్రదర్ ఏం చెప్తారు అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు అక్కడ ఆల్రెడీ నష్టం జరిగింది ఇప్పుడు వాళ్ళు ఊరుకోరు కదా సో మళ్ళీ రివర్స్ గా ఏదైనా చేస్తే తప్పకుండా అండి ఒకసారి యుద్ధంలో దిగిన తర్వాత యుద్ధంలో దిగిన తర్వాత చావా రేవా రెండే ఒకటే రెండే ఉంటాయండి ఏదైనా ఒకటే కోరుకోవాల్సి ఉంటుంది రెండు కావాలంటే ఉండదండి అవ్వ కావాలి బువ్వ కావాలంటే ముందుగా ఆలోచించుకోండి పాకిస్తా పాకిస్తాన్లో ఉండే ఏ ఉగ్రవాదైనా కూడా ఇప్పుడే మారండి మారడానికి మీకు నరేంద్ర మోడీ గారు ఒక అవకాశం ఇచ్చారు మారి తప్పైందని క్షమించి ఆ ఏడుగురు ఉగ్రవాదులను అప్పచెప్పి తప్పైందని చెప్తే మీకు భారతదేశం నుండి కానీ అదేవిధంగా నరేంద్ర మోడీ గారి నుండి క్షమించే ఒక వీలుంటుంది లేదు అని అంటే మీ అందరికీ కూడా మరణం అనేది తప్పకుండా ఉంటుంది ఇప్పుడు అదే విధంగా వాళ్ళు మీరు అన్నట్టు ఇప్పటికే చాలామంది చనిపోయారు మళ్ళీ యుద్ధం ఏ యుద్ధం చేసినా యుద్ధానికి అంత సంసిద్ధంగా భారతదేశం ఎప్పుడు ఉంది దాన్ని తట్టుకునే ధీటైన సత్తా మీ దగ్గర ఉంటే రెడీ రాండి ఫేస్ టు ఫేస్ హ్యాండ్ టు హ్యాండ్ ఎక్కడైనా భారతీయ పౌరులు భారతీయ ఆర్మీ మీరు ఎక్కడ ఎక్కడ యుద్ధానికి పిలిచినా అక్కడికి రావడానికి సిద్ధంగా ఉన్నారు ఇప్పుడు ఏపీకి చెందిన ఒక తెలుగు కుర్రాడు మురళి నాయక్ సో ఆ యుద్ధంలో చనిపోయారు కదా సో ఆ ఫ్యామిలీకి వాస్తవానికి మన భారత బిడ్డ మన తెలుగు బిడ్డ ఆర్మీ జవాన్ చనిపోవడం జరిగింది సో ఏదేమైనప్పటికీ ఈ దేశం కోసం ఎల్ల వేళ ఈ గడ్డ రుణం తీసుకోవడానికి చనిపోయినా కూడా తప్పులేదు అలాంటి అవకాశం నాకు కూడా వచ్చినా కూడా ఈ దేశం కోసం ప్రాణాలు ఇవ్వడానికి ఎల్ల మేము రెడీగా ఉన్నాము ఎంతమంది ప్రాణాలు పోయినా మంచిదే పాకిస్తాన్ ఏదైతే ఉగ్రవాదం ఉందో ఆ ఉగ్రవాదాన్ని ఉక్కు పాదంతో మొత్తం కూడా నాశనం చేసే వరకు మేము ఊరుకోమనేది అయితే స్పెషల్గా చెప్తున్నాం అది యుద్ధం అని కాదు మన కర్ర ఉన్నది పవర్ అది మనమే గెలిచింది మనమే మనకేం లేదు ఎందుకంటే మా నేటివ్ ప్లేస్ రాజస్థాన్ అక్కడ బం పెట్టినా కూడా అక్కడ వాళ్ళకి ఏం అవ్వలేదు వాళ్ళకి రాత్రి అంత కనిపించిందంట అంటే మై విశాఖ కనిపించింది ఆయన కూడా వాళ్ళకి స్ట్రాంగ్ ఉన్నది అంటే వాళ్ళ వాళ్ళ బౌండరీ కన్నా ఉండే వాళ్ళకి లేదు మనం ఇక్కడ ఉన్నాం అంటే మనం ప్రౌడ్ ఫీల్ మనం వాళ్ళకి స్ట్రెంగ్ ఇవ్వాలి అలా అంతే ప్రేర్ చేస్తున్నారు